పుస్తకం మర్చిపోయాను నువ్వు పడవలో.
ఇవ్వు.
ఇదిగో, నీకు మగాళ్ళకి దూరంగా ఉండే జబ్బు వచ్చింది, జాగ్రత్త.
మగాళ్ళకి దూరంగా ఉండే జబ్బా ఏంటబ్బా?
పెద్ద మనిషి అవడం అంటే తెలియని మగాడు కూడా ఉంటాడా?
ఎక్కడ్రా పెద్ద తిమ్మి పెట్టి అరుస్తున్నట్టుంది.
పిట్ట కాదు నేనే. దాని గురించి వివరంగా చెప్పనా?
చెప్పు చూద్దాం.
అదొక గొప్ప రహస్యం.
అయ్య బాబోయ్,
నేను పెద్ద మనిషి అయినప్పుడు అంతర్వేది దగ్గర ఉప్పు నొచ్చింది, ఆదోనిలో ఆముదం చెరువు పొంగింది, మహారాష్ట్రంలో భూకంపం వచ్చింది, మన రాష్ట్రంలో కరెంటు కోత వచ్చింది, నరసాపురంలో రొయ్యల చెరువు తవ్వితే పెట్రోల్ పడింది.
అంతేకాదు, ధవళేశ్వర అనగట్ట బద్దలై వరద కొంపలు ముంచినది.
అసలు నేను ఎందుకు పెద్ద మనిషినయ్యాను సతీ?
మూడు లోకాలను ముంచటానికి సతి.
ఇప్పుడు అర్థమైందా నేను చెప్పిన విషయం అంతా? అటు తర్వాత నెక్స్ట్ then
ఏయ్, నువ్వు అసలు మన భాష మాట్లాడుతున్నావా?
yeah by birth.
ఏయ్, కాలు కింద తేలు.
ఓలమ్మ తేలే, ఓలమ్మ ఓలమ్మ రండి, కాలికిన తేలు చంపండి బాబాయ్ బాబాయ్ చంపండి.
అమ్మో తేలు కొడుతుంది.
కిరమంటుంది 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 కిరమంటుంది.
అన్నీ అన్నీ
ఏమిటి సతి, ఏమనిది?
యా కాలికిన తేల.
ఏహా ఊరుగా, తేలు లేదు గీలు లేదు. నీ అసలు భాష బయట పెట్టడానికే కాలు కింద తేలన్నా.
సరిగాను సతీ, తేళ్ళు నీకేలా భయము? నీకెన్ని తెలుగు మంత్రము తెలియవు? ఎన్ని వేస్తివి? ఢిల్లీ తెలుగు మంత్రం వేస్తివి, బొంబాయి తెలుగు మంత్రం వేస్తివి, హైదరాబాద్ తెలుగు మంత్రం వేస్తివి, బెంగళూరు తెలుగు మంత్రం వేస్తివి, ఈ మధ్యనే దుబాయ్ తెలుగు మంత్రం కూడా వేస్తివి. ఏళ్ళు నీకేలా భయము?
ఎంత మంత్రం తెలిసినా తేలుకుండంటే నాకు భయం.
మళ్ళీ మొదటికొచ్చిందే తిమ్మిరి పెట్ట.
అమ్మ గోదారి తల్లి, మాయమ్మ గోదారి తల్లి, నాసికంలో జన్మనెత్తావు, రామపాదం కడిగి కదిలావు, రాజమండ్రిలో రంకెలేశావు, నరసాపురముల నాట్యమాడావు, అంతర్వేదిలో అలల కలిశావే. అమ్మ గోదారి తల్లి, మాయమ్మ గోదారి తల్లి.
అది పడవ అరివిల్లా?
అరివిల్లాంటి పడవా?
ఒరే పెంటయ్య, పడవ కంటే లోపల నీడ ఇంకా బాగుంది. ఆ నీడను బట్టే పడవ కళొచ్చిందిరా.
ఈ దరిగే వస్తున్నారుగా, చూద్దాం ఉండు.
దరికొచ్చే ముందే గోదావరిని చూసేద్దాం.
అదా
ఎంత జాలి మనసురా. ఎవరండి రంగులు పడవ వేసుకొచ్చారు? రంగులు ధరలా?
గుల్లబ్బాయి గారి మనుషులు వాళ్ళ కారులో తీసుకెళ్తున్నారంటే ఇవిడ ఎవరై ఉంటారబ్బా?
వాళ్ళ అబ్బాయిని పెళ్లి చూపు చూడడానికి వచ్చిందే.
నువ్వు నోర్మయ్యా.
బాగున్నావా? ప్రయాణం బాగా జరిగిందా? మన వాళ్ళని పంపాను, రేవుకొచ్చారా?
ఆ వచ్చారు, ఇంటి తీసుకొచ్చారు. మీ ఆదరణ అదిరిపోయిందండి.
నేను అడిగింది ఆవిడ్ని, నిన్ను కాదు. సమాధానం చెప్పాల్సింది ఆవిడ, నువ్వు కాదు.
ఆ ఎండ కదండి, అలిసిపోయింది.
ఇవిగో తాళాలు. బీరువాలో రెండు లక్షలున్నాయి, ఎంత కావాల్సిన వాడుకోవచ్చు. వెచ్చాలు చీరల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇంకేమైనా కావాలనుకో, క్షణం క్షణంలో ఏర్పాటు చేస్తాను. కానీ నా అనుమతి లేకుండా నీ కాళ్ళు ఇంటి గడప దాటి బయటికి వెళ్ళడానికి వీల్లేదు.
ఆ మేము గడప దాటాం కదండి, లోపల కూడా ఎవరు రారు, గాలి తప్ప.
ఆ గాలి కూడా నా పర్మిషన్ లేకుండా లోపలికి రావడానికి వీల్లేదు. లెవెల్ దాటారు, బుక్ అయిపోతారు. వస్తా, రేపు మళ్ళీ వస్తా.
ఆవిడి బుల్లబ్బాయి గారు తాలూకు మనిషి అంట. పట్నం నుంచి తీసుకొచ్చి గెట్ హౌస్ లో ఇట్టాడు. ఎవరైనా చూస్తే పీకి తీసేస్తాంట ఉపయోగించాడు.
ఏమైనా సరే ఒక్కసారి ఆ మొహాన్ని ఏ అడ్డు లేకుండా చూడాలనుందిరా.
ఓరు బాబు, చంపేస్తానంటే చూస్తానంటే ఏంట్రా?
ఎందుకు చంపుతారా? చూస్తే తప్పేంటంట?
చూస్తే తప్పు కాదు, ఇప్పుడు వెళ్ళకపోతే తప్పు.
ఏ
అదిగో ఈ రోజు శ్రీకృష్ణ వసంతకాలోత్సవాల రోజు ఆడోళ్ళంతా ఇరగబడిపోయి రంగు నీళ్ళు జిమ్మేస్తున్నారు. ఇప్పుడు కానీ తొందరపడి మన రేవు దాడకపోతే మన పార్టీలు అన్ని రంగులు అయిపోతాయి.
రేయ్, మన మీద ఎవర్రా రంగులేసేది? ఏమని చూద్దాం. చంపేస్తాను, చంపేస్తాను నిన్ను.
ఆవిడ నీ లంగాలు లుంగీలే ఫోను, నీ చెంబులు సిల్లడి ఫోను.
ఆపలే, ఆపలే. ఏయ్ సత్తమ్మా, చంపేస్తాను మిమ్మల్ని. ఎక్కడ పరిగెత్తున్నారు? మీరు పరిగెత్త.
ఏసే ఏసేది వెనక ముందు నువ్వేసిన రంగే కనపడాలా? ఏసే వస్తున్నాడు.
ఓ ఓ
చల్ చల్ పిట్ట చలంగు పిట్ట బుల్బుల్ పిట్ట బలేసి పట్ట తిప్పిస్తాలే చెట్టు పుట్ట సర్దించేస్తా తట్ట బుట్ట కాసుకో తప్ప కాసుకో.
కిరికిరి కిట్టు పడతా బెట్టు నీ పొగరెత్త చూస్తా పట్టు దించకపోతే నా మీదొట్టు తింపేసిస్తా ఒప్ప పట్టు చూసుకో దమ్ము తీసుకో.
సత్యమ్మో సత్యమ్మో సయ్యంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. పాలకొల్లు పక్కకొస్తే పట్టెడు బెల్లం పెడతా. అరే కుదిరిందిలే జోడి కుదిరిందిలే, కుదిరిందిలే జోడి కుదిరిందిలే. సత్యమ్మో సత్యమ్మో సయ్యంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. ముదిరింది ఎవ్వారం ముని బాపు కోలాటం తిరగేస్తే తింగరి బుచ్చమ్మో. నువ్వట్టా వస్తే నేనిట్టా వస్తా, నువ్వబ్బా అన్నా అమ్మ అన్నా నీ దుమ్మంతా దులిపేస్తానమ్మో. సత్యమ్మో సత్యమ్మో సయ్యంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. చూరాకు నీ సోకు పిడిబాకు నా చూపు పొద్దునెంత నువ్వే చూద్దువులే. నువ్వే టాడేస్తే నే కాటే వేస్తా.
సత్యమ్మో సత్యమ్మో సై అంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. పాలకొల్లు పక్కకొస్తే పట్టెడు బెల్లం పెడతా. కుదిరిందిలే జోడి కుదిరిందిలే కుదిరిందిలే జోడి కుదిరిందిలే. చల్ పిట్ట చలంగ పిట్ట బుల్బుల్ పిట్ట బలేసి పట్ట తెప్పిస్తాలే చెట్టు పుట్ట సర్దించేస్తా తట్ట బుట్ట కాసుకో దెబ్బ కాసుకో.